హరి ఓం. ఆత్మస్వరూపులైనటువంటి సర్వమానవులకు నా యొక్క నమస్సుమాంజలు. మనమందరం ఆత్మస్వరూపులం అనే విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటే శరీర అభిమానం అనేది, ఈ యొక్క శరీరం మీద వ్యామోహం అనేది క్రమంగా తగ్గుతుందని యోగశాస్త్రం చెప్తుంది. పతాంజలి మహర్షి, వివేకానంద స్వామి కూడా అది చెప్తారు. అందుకే వివేకానంద స్వామి చిన్న వయసులోనే శరీరాన్ని విడిచిపెట్టాడు. ఆయనే కాదు, అనేక మంది మహానుభావులంతా శరీరం యొక్క అభిమానాన్ని వదులుకున్నారు. చివరి గమ్యం ఏమిటంటే ఆత్మ పరమాత్మ సొంతం అనేది తెలుసుకోవాలి. ఇలా చెప్తున్నప్పుడు వసుంధర పైకి లేచింది. గురువుగారు, మీరు ఇందాక వినేశ్వరుడు అడిగిన దానికి జ్ఞానగురువు, బోధ గురువు, బాధ గురువు అని చెప్పారు. ఎలా కనిపెట్టడం వాళ్ళని, మేము ఎలా వాళ్ళని తెలుసుకోవాలి అని అడిగింది. అప్పుడు సత్యనిష్ఠుడు, అమ్మ నీవు చెప్పింది చాలా క్లిష్టతరమైనటువంటి సమస్య. ఎందుకంటే అనేక మంది గురువులు వెలుస్తారు, దేవుడే మేమని చెప్పుకొని తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మన కాలజ్ఞానంలో వీరబ్రహ్మ కూడా చెప్పారు. స్వాములని ఎందరో లోకాన వెలిసేరు, దేవుడే తామని చెప్పుకొని తిరిగారు. కనుక దేవుడు మనము ఈ శరీరంతో ఉండే మనము భగవంతుడు ఒకటి కాదు. కానీ మన శరీరంలో ఉన్నాడు భగవంతుడు, శరీరంలో భగవంతుడు ఉన్నాడు. కానీ ఈ శరీరంతో కూడింది దేవుడు కాదు, దైవత్వం కాదు. భగవంతుడు అంటే దానికి అనేక రకాలైన గుణాలు ఉండాలి కదా. కనుక అటువంటి గురువుల్ని మనం ఎలా జ్ఞానం నేర్చుకోవాలో ఆలోచించాలి. ఒక రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఎటువంటి ధనము, ఎటువంటి ధాన్యము, సంపద ఇవేమి ఆశించకుండా విద్య నేర్పేవాడు గురువు. ఎందుకంటే కర్మలు చేయడమే ఆయన పని, ఫలితాలు భగవంతుడు కొలేస్తారు ఆయన. ఇంకొంది గురువులు ఉంటారు, వాళ్ళు చేరినప్పటి నుంచి నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఆ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు అని అనేక రకాలైనటువంటి కోరికలు కోరుతూ ఉంటారు. శిష్యుల దగ్గర పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ లాభాలు పొందాలనేది వాళ్ళ కోరిక. నేను విద్య చెప్తున్నాను కదా, నాకెందుకు లాభం ఉండకూడదు అనేటువంటి ఆశ. దీని గురించి మనకు ఒక చిన్న కథ చెప్తాను. దీన్ని మనం కొంచెం శ్రద్ధగా వింటే సరిపోతుంది. ఇద్దరు గురువులు, ఇద్దరు జ్ఞానవంతులే. అయితే ఒక గురువు జ్ఞానం, మరో గురువు విద్యా జ్ఞానం. అదంటే చెప్తాను.
సాందీప మహర్షి ఆశ్రమంలో శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు ఇద్దరూ కలిసి అక్కడ ఇస్తారు గురువు దగ్గర. అనేక విద్యలు నేర్పించాడు సాందీప మహర్షి. అంటే స్నేహితులతో కూడా కలిసి అందరూ నేర్చుకున్నారు. చివరగా నాయన మీకు చెప్పాల్సింది అయిపోయిందని చెప్పారు సాందీప్ మహర్షి. మరైతే మీరు శ్రీకృష్ణుడు కాసేపు ఆలోచించాడు, ఆయన ఏమైనా అడుగుతాడో ఏమో అని. ఆయన ఏమీ అడగలేదు. అప్పుడు శ్రీకృష్ణుడే చెప్పాడు, గురువుగారు మీరు మాకు నేర్పిన విద్యకి ప్రతిఫలం ఏమైనా ఇవ్వాలి, ఇవ్వకపోతే మాత్రం మాకు ఆ విద్య మా మీద పనిచేయదు, మాకు ఆ విద్య పనికిరాదు. కనుక దయచేసి మీ ఏదైనా గురుదక్షిణగా స్వీకరించండి అన్నాడు. దానికి సందీప్ మహర్షి ఏమి అడగలేదు, ధన కనక వస్తు వాహనాలు ఏమి అడగలేదు. నాయన, గత కొంతకాలం కిందట నా ఒక్కగానొక్క కుమారుడు నదీ స్నానానికి వెళ్ళాడు, సముద్ర తీరంలో ఆ నది కలుస్తుంది. అక్కడికి వెళ్ళాక అక్కడ కనబడకుండా పోయాడు. వాడి గురించి మేము ఎప్పుడు బాధపడుతూ ఉంటాం, నేను నా సతీమణి అని చెప్పి. వెంటనే ఇంతే కదా గురువుగారు, మీరు నిశ్చింతగా ఉండని చెప్పేసి పరమాత్మ కదా ఆయన అన్నీ గ్రహించగలడు, కానీ ఆయన నోటి నుండి ఏమొస్తుందో తెలుసుకోవాలని ఈయన ఆగాడు. బలరాముడు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి నిలబడుకొని సముద్రుణ్ణి చూసి గట్టిగా గురువు కుమారుడు ఏమయ్యాడు అని సముద్రుడిని అడిగాడు. సముద్రుడు వెంటనే పైకి వచ్చేసి నమస్కారం చేసి, స్వామి, వాడి పేరు పాంచజనుడు. ఈ పాంచజనుడు అనే రాక్షసుడు మింగేశాడు, సముద్ర గర్భంలో దాక్కున్నాడు వాడు అని చెప్పేశాడు సముద్రుడు. సరే, వెంటనే ఇద్దరు ఆ సముద్రంలో దూకేశారు. అడుక్కి వెళ్ళి వాడిని అడిగితే మింగేశారు, నన్ను ఏం చేయమంటారు, నా దగ్గర ఇప్పుడు ఏం లేదు అని యుద్ధాన్ని దిగుతాడు. వాడిని చంపేస్తారు ఇద్దరు అన్నదమ్ములు. చంపేసి సహజ కుండలాలు అనేటివి ఆ పిల్లవాడు ధరించి ఉంటాడు. ఆ కుండలాలు వాళ్ళు దాచిపెట్టుకుంటాడు, దాన్ని తీసేసుకుంటారు. తర్వాత చనిపోయినాక ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్ళిపోతుంది? యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. నేరుగా యమలోకం పోయారు. పోయేసి యముడు చూస్తానని పరిగెత్తుకుంటూ దిగి వచ్చి నమస్కారం చేసి, ప్రభు మీరే వచ్చారా, ఏం కావాలి చెప్పండి అని అంటారు. ఈ మారి మా గురువు కుమారుడు ప్రాణం నీ దగ్గర ఉంది, వాడిని తిరిగి ప్రాణం పోసి మాకు ఇవ్వు అంటారు. వెంటనే నీకు తిరుగులేనిది ఏముంది ప్రభు అని ఇచ్చేస్తారు. తీసుకొని వచ్చేసి గురువుకు అప్పగిస్తాడు, నమస్కరిస్తారు వాళ్ళు. గురువు చాలా సంతోషపడిపోతాడు. ఆ కుండలాలు కూడా, సహజ కుండలాలు కూడా ఇస్తారు. అది అతనికి దేవేంద్రుడు బహుమతిగా ఇచ్చి ఉంటాడు. అది వీళ్ళు ఇటువంటి వాళ్ళు జ్ఞాన గురువులు. ఇంకో గురువు ఉన్నాడు, బాధ గురువు. ఆయన ఎవరు అంటే ద్రోణాచార్యుడు.
ఆయన శస్త్రాలు వాటి యొక్క మహిమలు అన్నీ బాగా నేర్చినటువంటి వాడు. ఇతనికి స్నేహితుడు కూడా ఒకడున్నాడు, అతడు ద్రుపద మహారాజు. వీళ్ళిద్దరూ గురువు దగ్గర నేర్చుకున్నారు, అన్ని విద్యలు నేర్చుకున్నారు. నేర్చుకున్నాక దూరం అయిపోయారు. ద్రోణాచార్యుడు భరద్వాజ మహర్షి యొక్క కుమారుడు, కుంభసంభవుడు. కుంభసంభవుడు అంటే కుండలో, మట్టి కుండలో జన్మించినాడు అని అర్థం. ద్రోణాచార్యుడు అలా జన్మించాడు. విద్యలన్నీ నేర్పించేశాక కౌరవ పాండవులందరూ అందరిని అడుగుతాడు. అందరూ గుమికడాక నాకు గురుదక్షిణగా ఏమి ఇస్తారు అని అడుగుతాడు. అంటే గురుదక్షిణగా ఇవ్వడం అనేది సహజ ధర్మం. గురుదక్షిణ ఇవ్వడం అనేది గురువులకి రుణం చెల్లించుకోవడం. అడిగినప్పుడు గురువు ఏం కావాలో చెప్పండి అంటాడు. ద్రుపద మహారాజు అంటే ద్రోణుడితో సమానమైనటువంటి విలువిద్య నైపుణ్యం కలిగిన వాడు ద్రుపదుడు కూడా. కనుక ఎందుకు అని అడిగాడంటే ద్రుపదుడిని బంధించి తీసుకురావాలి నా దగ్గరికి అని అంటాడు. అంటే ఇది హింస కదా, ద్రోణుడు ఎందుకు కోరుకోడాడంటే ఇద్దరు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆయన రాజు, ఈ ద్రోణాచార్యుడు పేదవాడు, పేద బ్రాహ్మణుడు, ఆయన క్షత్రియుడు. నేరుగా వెళ్ళి మన స్నేహితుడే కదా, మిత్రమా నాకు నీ సహాయం కావాలంట. వెంటనే ద్రుపదుడు పదవీ గర్వంతో ఏం చేస్తాడంటే, నీకేం సహాయం కావాలో చెప్పు, ఏదైనా అగ్రహారం కావాలన్నా లేకపోతే గ్రామం కావాలన్నా అది ఇచ్చేస్తాను పో అంటాడు. అలా కాదు, మన స్నేహితులం కదా, నీకు సమానమైన గౌరవం నాకు కూడా కావాలి ఇక్కడ అంటాడు. అందుకు ద్రుపదుడు కోపం వచ్చి అతన్ని అవమానించి అందరి చేత నెట్టిచ్చేస్తాడు. ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పటి నుంచో ఆయన వేచి ఉంటాడు. ఈయనకి ఆయుధం కావాలి. అందులో కౌరవ పాండవులు గురువుగా స్వీకరిస్తారు. భీష్మాచార్యులు వారి ద్రోణాచార్యుల దగ్గరికి పంపుతాడు భీష్మాచార్యులు. అటువంటి సమయంలో అన్ని విద్యలు నేర్చుకుంటారు. అయితే ఎవరు ముందుకు రారు. అప్పుడు అర్జునుడు ఒకడు వస్తాడు. గురువుగారు మీ కోరిక నేను తీరుస్తాను అని అంటాడు. అలా వెళ్ళి భీమార్జునుడు ఇద్దరు వెళ్తారు. అర్జునుడు తన విలువిద్య నైపుణ్యంతో, గురువు నేర్పిన నైపుణ్యం అంటే ఒక శిష్యుడు గురువు దగ్గర నేర్చుకుంటే గురువుని మించిన శిష్యుడు అయ్యేటువంటి పరిస్థితులు చాలా ఉంటాయి. అంటే గురువు ఒకటి నేర్పితే నైపుణ్యము, ఏకాగ్రత, ఏకసందాగ్రహి ఇటువంటి శిష్యులు వెంటనే దాన్ని నాలుగింతలుగా నేర్చుకుంటారు. వారిలో ఉన్నత జ్ఞానం పెరిగిపోతుంది. సో అటువంటి నైపుణ్యం కలిగిన వాడు సవ్యసాచి, రెండు చేతులతో బాణం వేయగలిగిన వాడు, చీకట్లో కూడా గురి తప్పకుండా బాణం వేయగలిగిన శక్తి జ్ఞానం అర్జునుడికి ఉంది. అలా సాధన చేశాడు. కనుక వెళ్ళాడు, ద్రుపదరాజుని బంధించి తీసుకుని వచ్చాడు. అప్పుడు బందీ అయినటువంటి ద్రుపదరాజును చూసి నవ్వుతాడు ద్రోణాచార్యుడు. చూసావా నా శక్తి, నీ రాజ్యం ఏమైంది, నువ్వు ఇప్పుడు నాకు దాసుడుగా ఉన్నావు అని అంటాడు.
సరే, అప్పుడు ద్రుపదరాజు క్షమించు, తప్పు అయిపోయింది ద్రోణాచార్య, మనం ముందులాగా స్నేహితులుగా ఉంటాం రా అని అంటాడు. లేదు లేదు, నాకు ఇక్కడ గురుస్థానం ఇచ్చారు ఈ యొక్క హస్తినాపురంలో, నేను ఇక్కడే ఉంటాను, నీకు గర్వభంగం చేయడానికి అది చేశాను నేను అని చెప్పంటాడు. అంటే ఇది అతని యొక్క పగ తీర్చుకోవడానికి వాడుకున్నాడు ఎవరిని? శిష్యుల్ని. జ్ఞానం నేర్పించాడు, కానీ ఈ పగ ప్రతీకారం అనేది ధర్మ విరుద్ధం కదా. ఏ గురువు గొప్ప గుణము కలిగిన వాడు అని అడిగాడు సత్యనిష్ఠుడు. వెంటనే తేజస్విని లేచి, గురువుగారు, సందీప మహర్షి ఆయన గుణగణాలు అన్నీ కూడా భగవంతుణ్ణి శిష్యుడుగా చేసుకొని భగవంతుడి జ్ఞానం బోధించాడు. సాక్షాత్తు పరమాత్మే ఆయన దగ్గర విద్య నేర్చుకున్నాడు అంటే అది చిన్న విషయం కాదు. కనుక ఆయనే గొప్ప గురువు నేను. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.